హాయ్ అందరికీ. ఆషాడం శ్రావణం అంటే లేడీస్కి షాపింగే ముఖ్యం, షాపింగే స్పెషల్. అంటే ఆఫర్స్ పెడతారు కదా, అందువలన ఇంకా షాపింగ్ షాపింగ్ షాపింగ్, ఆఫర్స్ ఉంటే వదులుతారా వీళ్ళు అని అనుకుంటారు కదా. ఆషాడం శ్రావణం అంటే షాపింగ్స్ మాత్రమే కాదు, ఇంకా రెట్టింపు పని. ఇంట్లో డైలీ చేసుకునే పనులతో పాటు ఎక్స్ట్రాగా డస్టింగ్, క్లీనింగ్, మాపింగ్, అదేవిధంగా అన్నీ శుభ్రం చేసుకోవాలి. అది తుడిసేసేయాలి, ఇది తుడిసేయాలి, శ్రావణ మాసం వస్తుంది, పండగలు వస్తున్నాయి కాబట్టి చేసేసేయాలి చేసేసేయాలి అనుకుంటూనే ఉంటాం. అలాగ రోజులు గడిచిపోతూనే ఉంటాయి. ఏదో ఒక రోజు కుదుర్చుకొని అన్నీ ఒకే రోజు చేస్తాం, అదే రోజు మూలన పడతాం. అంతే కదండి. ఇప్పుడు నేను చెప్పింది కరెక్టే కదా. ఇదే విషయం ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఖచ్చితంగా అర్థమై తీరుతుంది. ఇక పొద్దున మొదలుకు సాయంత్రం దాకా చేస్తానే ఉంటాం. అంతా చేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వెళ్ళి కూర్చుంటామా, ఇంక పిల్లలు అమ్మా అమ్మా ఇది కావాలి అది కావాలి అని ఏదో ఒకటి అడుగుతానే ఉంటాడు. ఇంకా అప్పుడు వస్తుంది చూడండి కోపం, అది వేరే లెవెల్. ఇలా ఎంత చెప్పుకున్నా చెప్పుకుంటానే ఉంటాం, ఎందుకంటే దీనికి అంతం ఉండదు కదా, ఆరంభం మాత్రమే. ఏమంటారు? సరే సరే, మన కష్టాలు పనుల గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఈ వీడియో ఇక్కడ వరకు చూసినట్టయితే please like, share and subscribe to my channel Ee Tharam Kodalu. Comment చేయడం మర్చిపోకండి.